అప్పుడే ఒకడు వచ్చాడమ్మా, వాడి పేరు గగన్, వాడి వాడు హీరో అమ్మా, రౌడీలందరినీ కూడా చాలా కొట్టాడు. మళ్ళీ అపూర్వ చా ఎలాంటి ప్లాన్ చేయకుండా నువ్వు జరిగే నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగిపోయిందని రౌడీలతో ఫోన్ చేయించి మరీ చెప్పించాడు. అందుకే డిఎన్ఏ రిపోర్ట్స్ ఎలా ఉన్నవి అలాగే వచ్చేసాయి. నువ్వు thanks చెప్పాలనుకుంటే చెప్పాల్సింది నాకు కాదమ్మా, వెళ్ళి ఆ గగన్కి చెప్పమ్మా అని ఆ డాక్టర్ చెప్తూ ఉంటాడు. ఇక భూమి, అవునా డాక్టర్, మీరు చెప్తున్నదంతా నిజమా? Thank you so much నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు అని భూమి బయలుదేరి వస్తూ ఉంటుంది. వాడి కోపం అంతా కూడా నీ మీద కాదమ్మా, ఆ శరత్చంద్ర మీద మాత్రమే కోపం ఉంది. నువ్వు నాలుగు రోజులు వాడి కళ్ళ ముందర తిరుగుతూ ఉండు, అప్పుడు నీ మీద మీదున్న కోపం కూడా మొత్తం పోతుంది అని శారద చెప్పిన మాటల్ని శార భూమి గుర్తు చేసుకుని ఒక చోట కూర్చొని గగన్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక గోరింటాకు అపూర్వ దగ్గరికి వచ్చి, ఏంటమ్మాయి ఇప్పుడు నీకు ఆ భూమికి మాత్రమే భూమి శరత్చంద్ర కూతురన్న నిజం తెలుసు, కానీ ఇప్పుడు కోమాలో ఉన్న శరత్చంద్రకి తప్పించి అందరికీ తెలిసిపోయింది అని గోరింటాకు అంటుంటే, కానీ తను అనుకున్నది నేను పూర్తి అవనివ్వను కదా, నా అధికారం పోతుందన్న భయం నాకైతే లేదు, ఏం చెయ్యాలో నాకు క్లారిటీ ఉంది అని అపూర్వ అంటూ ఉంటుంది. ఒక నా బావని చంపబోయింది, దానికి శిక్ష పడలేదన్న బాధ తప్పిస్తే అని అపూర్వ అంటే, నీ చాదస్తం కానీ అయినా సొంత కన్న తండ్రిని ఆ భూమి ఎందుకు చంపాలనుకుంటుంది అని గోరింటాకు అంట అంటుంటే అపూర్వ ఉరిమి చూస్తూ ఉంటుంది. ఆ సరే సరేలే, ఇప్పుడు ఆ భూమి ప్రాణాలు తీయాలంటే ఎవరో ఒకరు రంగంలోకి దిగాలి కదా అని గోరింటాకు అడగడంతో అపూర్వ నవ్వుకుంటూ ఉంటుంది. ఆల్రెడీ రౌడీలు భూమిని చంపడానికి భూమి కూర్చున్న దగ్గరికి వస్తూ ఉంటారు. ఒక రౌడీ కత్తి తీసుకొని భూమిపై అటాక్ చేయబోతూ ఉంటే సరిగ్గా అప్పుడే ఏసీపీ నైని అక్కడికి వచ్చి ఆ రౌడీలందరినీ కూడా కొడుతూ ఉంటుంది. ఇక ఏసీపీ నైని వైపు భూమి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఒక ఆడపిల్ల ప్రాణాలు తీయటానికి వస్తారా అని వాళ్ళ కాళ్ళు చేతులు విరిచేసి వాళ్ళని బాగా కొడుతూ ఉంటుంది. ఇక కానిస్టేబుల్స్ అక్కడికి వచ్చి వాళ్ళని పట్టుకుంటూ ఉంటారు. అప్పుడే నైని రౌడీల కాలర్ పట్టుకొని, రే ఆ అమ్మాయిని చంపమని ఎవర్రా మిమ్మల్ని పంపించింది చెప్పరా అని ఒక రౌడీని నిలదీస్తూ ఉంటే వాడు మూగవాడు మాట్లాడకుండా మూగసైగలు చేస్తూ నాకు తెలీదు నాకు తెలీదు అని చెప్తూ ఉంటాడు. అలా నలుగురు ఐదుగురు కాలర్ పట్టుకొని నైని నిలదీస్తూ ఉంటే అందరూ కూడా మూగవాళ్లే, వీళ్ళకెవరికీ కూడా మాటలు రావు, మాటలు రాని వాళ్ళని చంపమని పంపించారు, ముందు వీళ్ళని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళండి అని నైని చెప్పడంతో కానిస్టేబుల్స్ వాళ్ళని అరెస్ట్ చేసి జీప్లో ఎక్కిస్తూ ఉంటారు. ఇక నైని భూమి దగ్గరికి వచ్చి, I'm A C P Naini, Sarath Chandra గారి మర్డర్ ఇన్వెస్టిగేషన్ చేయడానికి వచ్చాను. ఆయనపై అటాక్ చేసింది ఎవరైనా సరే నేను వాళ్ళని కనుక్కొని శిక్ష పడేలా చేస్తాను. నైని అంటే నిజాన్ని తవ్వి తీస్తుంది, వాళ్ళకి శిక్ష పడేలా చేస్తుంది అని ఇంట్రడ్యూస్ చేసుకుంటూ భూమికి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటే భూమి దండం పెడుతూ, మేడం నన్ను కాపాడినందుకు చాలా thanks madam, మా నాన్నని చంపాలని చూస్తున్నది ఎవరో నాకు కూడా అర్థం కావటం లేదు.
ఇందాక కూడా నేను ఆ దేవుణ్ణి వేడుకున్నాను, మీ రూపంలో ఆ దేవుడు పంపించినట్లు ఉన్నారు, ఎవరో మీరే కనిపెట్టాలి మేడం అని భూమి వేడుకుంటూ ఉంటే, చూడు అది నువ్వైనా సరే నేనైతే పట్టుకొని శిక్ష పడేలా చేస్తాను అని అంటే, మేడం నేను మా నాన్నని చంపాలని చూడను మేడం, ఒకవేళ నేనే అయితే నేను ఖచ్చితంగా శిక్ష అనుభవించటానికి రెడీ మేడం, మీరు ఏ శిక్ష వేసినా నేను అనుభవిస్తాను, కానీ మా నాన్నని ఎందుకు చంపాలనుకుంటున్నారో నేను తెలుసుకోవాలి, వాళ్ళు ఎవరన్నది తెలుసుకోవాలి, మీరే త్వరలో కనిపెట్టాలి మేడం అని భూమి దండం పెడుతూ వేడుకుంటూ ఉంటుంది. సరే నిన్ను నిన్ను కూడా నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను, నీకు ఏమీ కానివ్వను, టేక్ కేర్, నేను త్వరలోనే నేరస్తుల్ని పట్టుకుంటాను అని నయని వెళ్ళిపోతుంది. తర్వాత దీప నేరుగా వంశీ వాళ్ళ ఇంటికి వస్తుంది. హాయ్ ఇందు అని దీప లోపలికి వచ్చి ఇందుని పలకరిస్తూ ఉంటే, మీరెవరు మీరెవరు నాకు తెలియదే అని ఇందు అంటూ ఉంటుంది. వంశీ మీ ఫోటో చూపించేంత వరకు మీరు కూడా ఎవరో నాకు తెలీదు, తర్వాతే నాకు తెలిసింది నేను వంశీ ఫ్రెండ్ వంశీ ఫ్రెండ్ని అని చెప్పడంతో, అవునా రండి రండి లోపలికి అని ఇందు అంటుంది. నేను వంశీ చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్తూ ఉండడంతో అప్పుడే సౌందర్య అక్కడికి వచ్చి ఎవరమ్మా ఈ అమ్మాయి అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఆయన దీప క్లోజ్ ఫ్రెండ్స్ అంటత్తయ్య అని చెప్పడంతో నేనెప్పుడు చూడలేదే అని సౌందర్య అంటే, అప్పుడే వెంకటేష్ అక్కడికి వచ్చి అవును మా వాడి ఫ్రెండ్స్ అందరూ నాకు తెలిసే నిన్నెప్పుడు చూడలేదే అని అంద అతను కూడా అడుగుతూ ఉంటాడు. కావాలంటే వంశీని పిలిచి అడగండి అంకుల్, నేను వంశీకి చాలా బాగా తెలుసు, we are so close అని దీప చెప్తూ ఉంటే, రే వంశీ ఇలా రారా అని పిలుస్తూ ఉంటారు. అప్పుడే వంశీ దీపని చూసి నువ్వా అని ప్రశ్నిస్తూ ఉంటే, చూశారుగా నేను చెప్పానుగా నన్ను చూడగానే నువ్వా అని ఎలా ప్రశ్నిస్తున్నాడో, మేము అంత క్లోజ్ అని చూడు నవ్వు ముఖం పెట్టుకుని నువ్వా అని ఎలా అడుగుతున్నాడు అని దీప కవర్ చేస్తూ ఉంటుంది. నేను వంశీ ప్రైవేట్గా మాట్లాడుకోవాలి అని దీప చెప్పడంతో ప్రైవేట్గానా అని వెంకటేష్ చాలా టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటాడు. పోనీ వంశీ మనం పబ్లిక్గానే మాట్లాడుకుందామా అందరి ముందు అని దీప అంటే, అవసరం లేదు నువ్వు బయటికి పద నేను వస్తున్నాను అని వంశీ అంటాడు. అప్పుడే దీప ముందుగానే బయటికి వెళ్తుంది. వంశీ వెనకాలే వెళ్తూ ఉంటే, రే రే వంశీ ఆగరా, ఆ అమ్మాయి ఏంటి తేడాగా మాట్లాడుతోంది, ఏం జరుగుతోందిరా అని వెంకటేష్ అడుగుతూ ఉంటాడు. మామయ్య ఏంటి మీరు మా ఆయన్ని ఇలా అవమానిస్తున్నారు అనుమానిస్తున్నారు, మా ఆయన శ్రీరామచంద్రుడు అని ఇందు చెప్తూ ఉంటుంది. ఆ ఇందు చెప్తోంది కదా నువ్వు వెళ్ళు వెళ్ళు అని వెంకటేష్ అంటాడు. వంశీ పరిగెత్తుకుంటూ బయట వెయిట్ చేస్తున్న దీప దగ్గరికి వచ్చి, ఏయ్ ఏంటి నీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తానని చెప్పాను కదా, డైరెక్ట్గా ఇంటికే వచ్చేసారేంటి అని అడుగుతూ ఉంటే, అంటే నువ్వు నాకు ఇవ్వాల్సిన డబ్బుల గురించి ఒకసారి గుర్తు చేసి వెళ్దామని వచ్చాను అన్నట్లు అమౌంట్ కూడా ఫిఫ్టీ కాదు ఇంకో టెన్ ల్యాక్స్ పెంచాను, సిక్స్టీ నువ్వు నాకు ఇవ్వాల్సింది అని అంటే, ఏంటి ఫిఫ్టీ ఇవ్వడానికే నా దగ్గర లేవు, అయినా కూడా అందుకు ఇంకా సమయం ఉంది కదా, ఇంకో పది లక్షలంటే నా వల్ల కాదు అని వంశీ అంటే, చూడు భూమి కేస్ the great Sarathchandra గారి మర్డర్ అటెంప్ట్ కేసుని పవర్ఫుల్ ఆఫీసర్ ఏసీపీ నైని గారు డీల్ చేస్తున్నారంట. ఒకవేళ నువ్వు దొరికిపోయావే అనుకో, నీ పరిస్థితి ఏంటో ఒకసారి ఊహి ఊహించుకో. అంతేకాకుండా నేనేమీ నీ భార్యకి విడాకులు ఇవ్వమని చెప్పట్లేదు కదా, జస్ట్ ఇంకో టెన్ ల్యాక్స్ కలిపి సిక్స్టీ ఇచ్చేసేయ్ అని దీప అంటే, ముందు ఫిఫ్టీ ఇస్తాను, ఆ టెన్ ల్యాక్స్ గురించి తర్వాత ఆలోచిస్తాను అని అంటే, అలాంటిదేం కుదరదు, తర్వాత ఆలోచించడానికి నేనేమైనా నీ భార్య ఇందునా కాదు కదా దీపని, కాబట్టి మన మధ్య అంత క్లోజ్నెస్ కూడా లేదు, ముందు సిక్స్టీ రెడీ చేసుకొని నాకు ఫోన్ చేయి అని దీప వెళ్ళిపోతుంది. ఇక వంశీ లోపలికి రాగానే, రేయ్ ప్రైవేట్గా మాట్లాడలేంటిరా, ఏం మాట్లాడావురా అని అడుగుతూ ఉంటే, మామయ్య మీరు మా ఆయన్ని అనుమానిస్తున్నారు, మా ఆయన శ్రీరామచంద్రుడు అని ఇందు మళ్ళీ చెప్తూ ఉంటే, అది కాదమ్మా నువ్వు కళ్ళకు గంతలు కట్టుకున్న గాంధారిలా మాట్లాడకు, అసలు ఆ అమ్మాయి ఏం మాట్లాడిందో వీణ్ణి పబ్లిక్గా చెప్పమని చెప్పు అని ప్రై అడగడంతో, వా నాన్న వాళ్ళ అమ్మగారికి హార్ట్ ఆపరేషన్ చేయిస్తున్నారంట, డబ్బులు సహాయం చేయమని అడిగింది అంటే, రే రే మన దగ్గర చాలా డబ్బులు ఉన్నాయని చెప్పి నోరు జారావే ఏంటి, ఏం చెప్పావురా అని అడగడంతో, లేవని పంపించేశానులే నాన్న అని వంశీ చెప్తాడు. తర్వాత ఇన్స్పెక్టర్ ఇంద్ర రాజేంద్ర శరత్చంద్ర గారి మర్డర్ కేసుని నేను డీల్ చేస్తున్నాను అంటూ కారు దిగుతూ ఉంటే, అయితే నేనెందుకు, నేను వెళ్ళిపోతాను అని ఏసీపీ నైని అంటూ ఉంటుంది. మేడం మేడం నేను కేవలం ఎస్ఐని మాత్రమే, మీరు ఏసీపీ మేడం, మీరే మేడం దీన్ని ఇన్వెస్టిగేషన్ చేయాలి అని అతను చెప్తూ ఉండడంతో, మరి ఈ ఓవర్ డైలాగులు ఆపేస్తావా అని ఏసీపీ నైని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అలాగే వెళ్దాం రండి మేడం అని అపూర్వ ఇంట్లోకి ఇద్దరు వస్తూ ఉంటారు. ఇక అపూర్వ రండి ఏసీపీ గారు రండి కూర్చోండి అని దండం పెడుతూ రిసీవ్ చేసుకుంటూ ఉంటుంది. నా పేరు ఏసీపీ నైని, శరత్చంద్ర గారి మర్డర్ కేసుని ఇన్వెస్టిగేషన్ చేయడానికి వచ్చాను అని అనడంతో నైని కూర్చుని మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అపూర్వ ఏడుపు మొహం పెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. కంట్రోల్ your self, నేను మీ బాధని అర్థం చేసుకోగలను. ఇంతకీ మా వా మీ వారి గురించి చెప్పండి అంటే, మా వారు అందరితో సామరస్యంగా ఉంటారు, మా వారికి అసలు శత్రువులే లేరు, అలాంటిది మా వారినే చంపాలని చూశారు అని అపూర్వ అంటే, బయట వాళ్ళతో సామరస్యంగా ఉంటారు, మరి ఇంట్లో వాళ్ళతో అని అంటే ఇంట్లో వాళ్ళని ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటారు అని అపూర్వ చెప్తూ ఉంటుంది. అయితే ఆ ప్రాణంగా చూసుకునే వాళ్ళే ప్రాణాలు తీయటానికి చూసారేమో, ముందు ఇంట్లో వాళ్ళందరినీ పిలవండి అని నైని చెప్తూ ఉంటుంది. దాంతో కేపీ, చెర్రీ, మీరా అందరూ కూడా హాల్లోకి వచ్చి నిలబడి ఉంటారు. అప్పుడు నైని కేపీ వైపు డౌట్గా చూస్తూ ఉంటే కేపీ తలదించుకొని ఉంటాడు. తర్వాత నైని చెర్రీ దగ్గరికి వచ్చి శరత్చంద్ర గారు మీకేమవుతారు అని అడగడంతో మా మామయ్య అని చెర్రీ అంటాడు. ఆ రోజు రాత్రి మీరు ఎక్కడ ఉన్నారు అని అడుగుతూ ఉంటే చెర్రీ నీళ్ళ నీళ్లు నములుతూ మా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ ఉన్నాను అని చెర్రీ చెప్తూ ఉంటాడు. నా కొడుకును డౌట్గా ప్రశ్నిస్తున్నారేంటి అని మీరా అడుగుతూ ఉంటే, మీరు కాస్త ఆగుతారా, మరి మీరు ఆ రోజు రాత్రి గెస్ట్ హౌస్లో ఉన్నట్లు నాకెందుకు అనిపించింది అని నయని ప్రశ్నిస్తూ ఉండడంతో చెర్రీ నీళ్లు నములుతూ టెన్షన్ పడుతూ ఉంటాడు.